చూడండి, వాక్యంలోనికి వెళ్దాం. నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయము 4వ వాక్యం. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందున దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. ఈ వాక్య ప్రకారంగా మనం ప్రార్థన చేసుకుని మరి వాక్యంలోనికి వెళ్దాం. దయచేసి అందరూ కూడా కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభించండి. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసు క్రీస్తు, అయ్యా ఇదిగో ప్రభువా, ప్రార్థన చేస్తూ ఉండగా మీ కృపాక్షేమములు మెండుగా కలగచేయండి. మీ కృపతో నింపండి, మీ బలముతో నింపండి. మాకు కావలసిన మాటలు అందింప చేయమని, మీ మాటలతో మా అందరినీ బలపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ కొద్ది ప్రార్థన ఆలకింప చేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మరలా అదే వాక్యాన్ని చూద్దాం. చూడండి, నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయము 4వ వాక్యం. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. ఈ వాక్య ప్రకారంగా మనము చెప్పుకుంటే, ఏమండి మాట్లాడుకుంటే, నెహెమ్యా అనేవాడు ఒక మంచి భక్తుడండి. నెహెమ్యా ఒక మంచి భక్తుడు. ఆయన ఆ దినములలో రాజుగారి దగ్గర పనిచేస్తూ ఉన్నాడు, అంటే గిన్నెందిస్తూ ఉన్నాడు. మహారాజు గారి దగ్గర అలా పనిచేస్తున్న దినములలో అదే కోటలోనికి యూదులు కొంతమంది ప్రయాణమై అక్కడికి వెళ్ళారు. నిజానికి యూదులు ఉండేదేమో ఆ యూదా దేశము, మరి నెహెమ్యా పనిచేసేదేమో సూసాను కోటలో పనిచేస్తూ ఉన్నాడు. ఈ సూసాను కోటకు అలాగనే యూదా దేశానికి మధ్యలో చాలా దూరం ఉంది. ఏమంటే మధ్యలో ఒక నది కూడా అడ్డంగా ఉంది. అయితే ఈ యూదా దేశంలో ఉన్న యూదులు ప్రయాణమయ్యి ఎక్కడికొచ్చారట? సూసాను కోటలోనికి వచ్చారు. ఆ కోటలో ఏమంటే నెహెమ్యా ఉన్నాడు కదా, నెహెమ్యా దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి యూదుల్లో నెహెమ్యాకు సంబంధించిన మరి సహోదరుడు కూడా ఉన్నాడు. మరి ఇంత దూరం వచ్చి కలవకుండా వెళ్ళిపోతే బాగుండదని కోటలోనికి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడి ఇంటికి వెళ్ళిపోదామని మరలా వారి దేశం. అయితే నెహెమ్యా అలాగనే యూదులు, నెహెమ్యా సహోదరుడు ఇలాగ మాట్లాడుకుంటున్న సరిగ్గా సమయంలో ఏమండి యెరూషలేము గోడలు పడగొట్టేశారు. యెరూషలేము యొక్క గోడలకున్న మరి గుమ్మాలన్నీ కూడా మరి పడగొట్టేసి కాల్చేశారు అని ఇలాగున సందర్భం వచ్చి యూదులు చెప్పారు. నెహెమ్యా విన్నాడు, ఏంటి దేవుని పట్టణమైన యెరూషలేము యొక్క గోడలు పడిపోయాయా, పడగొట్టేశారా, గుమ్మాలన్నీ కాల్చేశారా అనేసి నెహెమ్యా ఎంతగానో బాధపడ్డాడు. తర్వాత మరలా ఆ యూదులంతా ఏమన్నా బయలుదేరి తన దేశం వెళ్ళిపోయారు. అయితే నేను అంటాను, ఈ నెహెమ్యా ఈ మాట విన్నాడు కదా, ఈ మాట విన్న తర్వాత ఏమండి దుఃఖంతో ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ఏడ్చి దుఃఖముతో ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేస్తూ ప్రతి దినము ఏమన్నా దేవుని పాదాలు పట్టుకుని, అయ్యా నాకు సహాయం చేయండి, నేను వెళ్తానయ్యా, నేను వెళ్తానయ్యా, నేను వెళ్ళి గోడలు కడతానయ్యా అని ఇట్టి మాదిరి దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయితే ఒక రోజున ఆ దేశానికి రాజుగారైన ఏమంటే మహారాజు మరి ఆ ద్రాక్షరసం త్రాగడానికి మనసు పుట్టి నెహెమ్యాకి చెప్పాడు, ఏవయ్యా నాకు ద్రాక్షరసం పట్టుకురా అని చెప్పగానే నెహెమ్యా గబగబా ఏమంటే ద్రాక్షరసం పట్టుకుని రాజుగారు ఎదుట నిలవబడ్డాడు. ఆ ద్రాక్షరసం ఇలా తీసుకున్నాడు. మహారాజు నెహెమ్యాను చూడగానే నెహెమ్యా ముఖం ఎలాగుందంటే విచారంగా బాధగా ఉంది. మహారాజు అంటాడు కదా, నెహెమ్యా నీకేమీ జబ్బేమీ లేదు కదా, అనారోగ్యం ఏమీ లేదు కదా, నీ ముఖం ఏంటంత విచారంగా అంత బాధగా ఉంది, ఏముంది నీ హృదయంలో ఏమన్నా ఒకవేళ దుఃఖం కానీ బాధ కానీ ఏమన్నా ఉందా నాకు చెప్పు అని అడిగాడు. నెహెమ్యా వెంటనే అన్నాడు కదా, ఏమండి అయ్యా మహారాజా, ఇది సంగతి, యెరూషలేము యొక్క గోడలన్నీ కూడా పడగొట్టేసి యెరూషలేము యొక్క గుమ్మాలన్నీ కూడా కాల్చేసి ఇంతలాగున నా దేవుని పట్టణము ఉంటే నేను ఎలాగా సంతోషంగా ఉండగలనయ్యా మహారాజా, దయచేసి మీరు సెలవిప్పిస్తే నేను వెళ్తాను, ఆ గోడలు కట్టి గుమ్మాలన్నీ కూడా నిలవబెట్టి నేను వస్తానయ్యా అని అడిగాడు. మహారాజు రాణిగారు దగ్గరకు వచ్చి, నెహెమ్యా అక్కడికి వెళ్ళి రావడానికి ఎంత సమయం పట్టుద్ది నీకు అని అన్నారు. కనీసం ఇన్ని రోజులు పడుతుందా అయ్యా అని చెప్పగానే ఓకే ఎల్లు అని మహారాజు గారు నెహెమ్యాకి సెలవిచ్చారు. అయ్యా నేను వెళ్తాను, కాకపోతే నాతో పాటు కూడా మరి ఏది ఆ చెక్కలు మ్రానులు ఇవన్నీ పట్టుకుని వెళ్ళాలి కదా, అక్కడ గుమ్మాలన్నీ కూడా మరి అవన్నీ నిలబెట్టాలి కదా అని చెప్పాడు. అని అనగానే మహారాజు గారు అన్నారు కదా, ఓకే గుమ్మాలన్నీ పట్టుకెళ్ళు, ఆ చెక్కలు ఏం కావాలి, మ్రానులు ఏం కావాలి, చెట్లు ఏం కావాలి, ఏది కావాలో అది పట్టుకెళ్ళు, నేను అధికారులకి తాకీదు ఇస్తాను అని తాకీదు ఇచ్చాడు. ఆ అధికారులన్నీ కూడా ఏమన్నా అధికారులంతా కూడా మరి చెట్లు మ్రానులు చక్కగా నరికి ఈ నెహెమ్యాకి ఇచ్చారు. నెహెమ్యా పట్టుకుని ఎక్కడికి వెళ్ళాడు అని అంటే ఏమండి యూదా దేశంలో ఉన్న యెరూషలేం పట్టణానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ చక్కగా ఏమండి యూదులు కొంతమంది వచ్చారు, బాగుంది. వారంతా కూడా ఏమండి నెహెమ్యాకు సహాయం చేశారు. దేవుని యొక్క పట్టణపు గోడలన్నీ కూడా కట్టారు, గుమ్మాలన్నీ కూడా నిలవబెట్టారు. మంచిది. ఈ వాక్య ప్రకారంగా మనము ఏమండి మాట్లాడుకుంటే, ఈ వాక్య ప్రకారంగా చెప్పుకుంటే మనం నెహెమ్యా తాను చేస్తూ ఉన్న జాబు విషయంలో ఏమండి ఏమాత్రమును మొదటి స్థానం ఇవ్వకుండా ఆ జాబును వదిలేసి దేవుని పని చేయడం కొరకు వచ్చాడు. అంటే ప్రధానమైన స్థానం నెహెమ్యా ఎవరికి ఇచ్చాడట? దేవునికే, దేవుని యొక్క పట్టణానికే. మీరు గ్రహించినట్లయితే దేవునికి మనము ప్రధానమైన స్థానం ఇవ్వాలి, మొదటి స్థానం. దేవుని తర్వాతే ఎవరైనా, దేవుని తర్వాతే ఏ పనైనా, దేవుని తర్వాతే ఇట్టి విధమైన తలంపు మనం కలిగి ఉండాలి. నెహెమ్యా ఎట్టి మాదిరైతే దేవునికి ప్రధానమైన స్థానం ఇచ్చి ఏది దేవుని పనే ముఖ్యమని తన పని ఏవండి వదిలేసి, తన జాబు వదిలేసి కొన్నాళ్ల పాటు ఏవండి యెరూషలేం వచ్చేసి మరి అక్కడ గోడలు కట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మనం ఎలాగున్నామండి? ఏం చేస్తూ ఉన్నాం? మన ఆత్మీయ జీవితం ఎలాగుంది? ఎలాగ నడుస్తూ ఉన్నాం? మన జీవితంలో దేవుడు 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 అని ప్రయాణం చేస్తూ ఉన్నామా? దేవుని పనే దేవుని పనే అని ప్రయాణం చేస్తూ ఉన్నామా? నిశ్చయముగా దేవుడు దీవిస్తాడు, ఖచ్చితంగా వర్ధిల్లుతాం. దేవుని మందిరము అని అంటే మనము ప్రధానమైన స్థానం ఇచ్చి మందిరములో ఏది కావాలి, మందిరానికి ఎలా పనిచేయాలి, మందిరాన్ని ఎలా ముందుకు తీసుకుని వెళ్ళాలి, సంఘాన్ని ఎలా ముందుకు తీసుకు వెళ్ళాలి, ఇవన్నీ కూడా మన మనసులో పెట్టుకుని దేవుని పని చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు మన జీవితాలకి ఏమంటే ఒక మంచి దీవెన దేవుడు కలగజేస్తాడు. మన పని మన పని అని మనం ముందుకు వెళ్ళామనుకోండి, నిజంగా స్వార్థపూరితమైన జీవితంగా కనిపిస్తుంది దేవునికి. భర్త, భార్య, నా పిల్లలు, నా కుటుంబము, నేను తినాలి, నా పనే చేసుకోవాలి, నేను నేను అని ప్రయాణం చేస్తే దేవుని ఎదుట స్వార్థపూరితంగా మనం కనిపిస్తామే కానీ దేవుని కోసం వాడబడిన వారిగా, దేవునికి ప్రధానమైన స్థానం ఇచ్చిన వారిగా మనం కనిపించం. మన ఆత్మీయ జీవితాలు ఎలాగున్నాయి ఒక్కసారి పరీక్షించుకోవాలి మనం. దేవునికి మొదటి స్థాయి, దేవునికి మొదటి స్థితి, మొదటి స్థానము దేవునికి ఇస్తా ఉన్నామా? ప్రధానమైన స్థానము దేవునికి ఇస్తా ఉన్నామా? ఇవ్వాలి.
దేవునికే ప్రధానమైన స్థానం ఇస్తే నిశ్చయముగా ఆశీర్వాదం కలుగుద్ది, నిశ్చయముగా సమృద్ధి కలుగుద్ది, నిశ్చయముగా ఏమండి దేవుడిచ్చే ఆ దీవుళ్ళు పొందుకుంటాం, మన బంధువుల్లో తలగా చేయబడతాం, ఒక ఉన్నతమైన స్థాయిలోనికి పెంచబడతాం, ఏమండి ఒక ఉన్నతమైన స్థాయిలోనికి ఎదిగింపబడతాం. మనం దేవునికి ప్రధానమైన స్థానము ఇవ్వాలి. దేవుని మందిరం అనగానే ఆదివారం వచ్చిందా ఆలయంలో ఉండాలి. పాస్టర్ గారి కన్నా ముందరే వెళ్ళిపోయి ఏమంటే ప్రార్థనలో ఉండటం, లేకపోతే బరకాలు వేయటం, లేకపోతే కుర్చీలు వేయటం, ఏమంటే పరిచర్య చేస్తూ ఉండాలి. మందిరము మందిరము మందిరం అంట ప్రయాణం చేస్తే మన జీవితాలు బాగుపడవా? మన జీవితాలకి దీవెన కలగదా? మందిరమే. ఆ మందిరములో ఏమంటే దేవుడు ఎన్నో దీవెనలు దాచి ఉంచాడు ఆయన. ఆ మందిరములో దేవుడు ఎన్నో ఆశీర్వాదములు దాచి ఉంచాడు ఆయన, దాచి ఉంచాడు. అందుకే దేవుని మందిరానికి ప్రధానమైన స్థానం ఇవ్వాలంటూ ఉన్నాను. మైకేల్ ఫారడే అని మనందరికీ ఏమైనా తెలిసిన వ్యక్తి, ఒక మంచి భక్తుడు. ఆయన అయస్కాంతాన్ని కనుగొన్నాడు, అయస్కాంతపు శక్తిని కనుగొన్నాడు. నిజానికి వార్త తెలియగానే మహారాజు గారు, అరే మన దేశానికి ఇంత పేరు తెచ్చిపెట్టాడు కదా, మనం ఏదో ఒకటి చేయాలనేసి ఆలోచన చేసి సన్మానం చేయడానికి ఒక సభ ఏర్పాటు చేశాడు. ఆ సభలో ఏమండి మొదటిగా ఏర్పాటు చేసిన ఆ రోజు ఆ సమయం వచ్చినప్పుడు ఆ సభలో మైకేల్ ఫారడేకి ఏమంటే కొన్ని వాక్యాలు ఇచ్చారు. అది ఎలాగని తయారు చేశాడో ఏమంటే అన్నీ కూడా చక్కగా 10 నిమిషాల సమయం తీసుకుని ఆ 10 నిమిషాల సమయంలో మైకేల్ ఫారడే మాట్లాడాడు. అలా అయిపోయిన తర్వాత, మాటలు అయిపోయిన తర్వాత మహారాజు గారు నిలబడ్డారు. ఆయన కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నప్పుడు మైకేల్ ఫారడే లేచి ఆ సభలో నుండి వెళ్ళిపోయాడు. అందరూ కూడా ఏంటిది అసలు, మహారాజు గారిని ఏదో అవమానపరిచినట్లుగా ఉంది కదా, ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు లేచి అలా వెళ్ళిపోయాడంటే మైకేల్ ఫారడే, అసలు ఇది ఏమైనా సభా మర్యాద? ఆయన కోసమే కదా ఈ సన్మాన సభ ఏర్పాటు చేసింది రాజుగారు, ఇంత ఖర్చు పెట్టి ఇంతమందిని పిలిచి, అటువంటిది ఆయనకి గౌరవం ఇవ్వాలి కదా అనేసి ఇలా మాట్లాడుకుంటున్న ఆ సమయంలో ఏమంటే మంత్రి గారు సరిగ్గా ఒక వ్యక్తి దగ్గరికి వచ్చి, ఏవయ్యా మీ స్నేహితుడు ఎలా చేసేటట్టు మైకేల్ ఫారడే, ఏంటిది ఇలా చేసేటట్టు మీ స్నేహితుడు, ఇదేమన్నా బాగుందా అని అంటే తన స్నేహితుడు అంటా ఉన్నాడు కదా మైకేల్ ఫారడే యొక్క స్నేహితుడు, అయ్యా మీరేం కంగారు పడకండి, తాను వెళ్ళింది ఎక్కడికో కాదు మందిరానికి వెళ్ళాడు. మొన్న నూతన సంవత్సరం రాగానే ఏది ఒక తీర్మాన పత్రిక మరి పాస్టర్ గారు ఇచ్చారు.
ఆ తీర్మాన పత్రిక ఇచ్చినప్పుడు ఆ పత్రిక పూర్తి చేసి పాస్టర్ గారికి ఇచ్చాడు. ఏమీ లేదు, ఈ సంవత్సరం అంతా ప్రతి ఆదివారం పూట నేను ప్రారంభ ప్రార్థన చేస్తాను అని మరి తీర్మానం తీసుకున్నాడు. కాబట్టి ఇప్పుడు వెళ్ళాడు, ప్రారంభ ప్రార్థన చేసి వచ్చేస్తాడండి అని చెప్పాడు. అలాగైతే పర్వాలేదు అని చెప్పాడు ఆయన మంత్రి. వెళ్ళాడు అన్నట్లుగా ఏమండి తీర్మానం తీసుకున్న ప్రకారముగా ప్రారంభ ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన అయిపోయిన తర్వాత బయలుదేరి మరలా సభ దగ్గరికి వచ్చేసాడు. అలా రాగానే మీరు గ్రహించండి, మహారాజు గారు ఆ మాటలు ముగించేసి ఎవరికి మైకేల్ పెరడ్కి సన్మానం ఏమంటే అక్కడ జరిగించాడు. ఎంతో ఘనత పొందుకున్నాడు. నేనంటాను, అంతటి ఘనతలోనికి వెళ్ళాడంటే కారణం ఒకటే, ప్రధానమైన స్థానం దేవునికి ఇచ్చాడు మైకేల్ పెరడ్. సభ జరుగుతున్నప్పటికీ మహారాజు గారు మాట్లాడుతున్నప్పటికీ వెనక్కి వెళ్ళి ఎక్కడికట దేవుని మందిరానికి వెనక్కి వెళ్ళి ఏమంటే ఆ మందిరంలో ప్రారంభ ప్రార్థన చేసి తర్వాత మరలా వచ్చి సభలో ఉన్నాడే కానీ మందిరం తర్వాత సభ తర్వాత వెళ్దాంలే అన్న మాట కానీ ఆలోచన కానీ మైకేల్ పెరడ్కి లేదు. అంటే మొదట దేవుడు, తర్వాతే సభ. సమయం అయింది, నేను చేసే ప్రార్థన చేసే టైం అయింది, ఇప్పుడు ఖచ్చితంగా నేను చేయాలి, దేవునికి విలువనివ్వాలి అని వెళ్ళాడు. వెనక్కి మందిరానికి వెళ్ళాడు. ఆ మందిరంలో ప్రార్థన చేసిన తర్వాతే సభకు వచ్చాడు. కాబట్టి ప్రధానమైన స్థానం ఎవరైతే ఇస్తారో దేవునికి ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. ఖచ్చితంగా, ఇందులో డౌట్ ఏమీ లేదు. ప్రధానమైన స్థానం దేవునికి ఇవ్వాలి, దేవుని మందిరానికి ఇవ్వాలి. ఆదివారం రాగానే దేవుని మందిరంలో ఉండాలి, శుక్రవారం దేవుని మందిరంలో ఉండాలి, ఆల్ నైట్ ప్రేయర్ ఏమండి దేవుని మందిరానికి రావాలి. వారంలో నెలల్లో ఏమండి పాస్టర్ గారు మరి ఎప్పుడెప్పుడైతే సంఘాన్ని సమకూరుస్తూ ఉన్నారో అప్పుడప్పుడు ఆలయానికి వెళ్ళాలి. దేవునికి ప్రధానమైన స్థానం మనం ఇవ్వాలి. అలా ఎవరైతే ఇస్తారో నిశ్చయముగా వారిని దేవుడు దీవిస్తాడు. అందులో డౌట్ ఏమీ లేదు, పక్కా. అసలు ఆ దేవుని మందిరము దేవుని మందిరం అంటా ఉన్నారు కదా, దేవుని మందిరములో ఏం దొరుకుద్దండి అనేది మనం మూడు మాటల్లో ఏమంటే క్లుప్తంగా మనం మాట్లాడుకోవచ్చు. దేవుని మందిరంలో ఏం దొరుకుద్ది చూద్దాం చూడండి. కీర్తన గ్రంథములో 16వ అధ్యాయము 11వ వాక్యం, జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. అంటే దేవుని యొక్క మందిరములో, దేవుని యొక్క సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. అంటే దేవుని యొక్క మందిరంలో ఏం దొరుకుద్ది? సంతోషం దొరుకుద్ది. అది ఏ సంతోషమట? సంపూర్ణ సంతోషం.
సంతోషం అంటే అందరిలో ఉంటుంది. ఏదైనా ఒక మంచి కార్యం జరిగిందా మీకు సంతోషం కలుగుద్ది, నాకు సంతోషం కలుగుద్ది. కానీ ఈ సంతోషం కేవలం ఏదో అప్పుడప్పుడు వచ్చేది కాదు, కానీ ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉండే సంతోషం. అందుకే సంపూర్ణ సంతోషము. ఏమండి, మన జీవితంలో ఎప్పుడు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలంటే దేవుని సన్నిధికి రావాలి. దేవుని సన్నిధిలో, దేవుని యొక్క మందిరములో సంపూర్ణమైన సంతోషము దొరుకుద్ది. ఇప్పుడు ఉదాహరణకి మనకి సెంటర్లో ఎన్నో కొట్లు ఉంటాయి. అంటే కిరాణా షాపు కానివ్వండి, ఫ్యాన్సీ స్టోర్ కానివ్వండి, ఎన్నో షాపులు ఉంటాయి కదా, కొట్లు ఉంటాయి కదా. ఇప్పుడు కిరాణా కొట్టులోకి వెళ్ళి మనం ఒక 10 రూపాయలు సంతోషం కట్టండి అంటే కడతాడా? లేదు, అక్కడ దొరకదు. కిరాణా కొట్టు అంటే కందిపప్పు అమ్ముతారు, లేకపోతే బెల్లం అమ్ముతారు, లేకపోతే పలానా పంచదార అమ్ముతారు. కిరాణా షాపులో ఏం దొరుకుతాయి? పదార్థాలు దొరుకుతాయి. కానీ సంతోషం దొరుకుద్దా? సమాధానం దొరుకుద్దా? ఏమండి, ఈ సంతోషము, సమాధానము, ఆనందం ఎక్కడ దొరుకుద్దట? దేవుని మందిరములో దొరుకుద్ది. ఈ మందిరానికి, దేవుని మందిరానికి ఎవరైతే వస్తారో వారికి సంతోషము దేవుడు ఇస్తాడు. ఇటువంటి సంతోషాన్ని మనమంతా పొందుకోవాలి. ఇటువంటి సంపూర్ణమైన సంతోషాన్ని మనమంతా అనుభవించాలి, దేవుని పిల్లలం కాబట్టి. ఇక రెండవదిగా మనం చూసినా కూడా చూడండి, రెండవ మాట కీర్తన గ్రంథములో 36వ అధ్యాయములో ఏమండి 8వ వాక్యం, నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు తృప్తి నొందుచున్నారు. ఈ వాక్య ప్రకారంగా మనం చూస్తే దేవుని మందిరములో ఏం దొరుకుతూ ఉంది? సమృద్ధి దొరుకుతూ ఉంది. సమృద్ధి అంటే దేవుని మందిరములో సమృద్ధి దాచి ఉంచాడు దేవుడు. సమృద్ధి అంటే ఏంటి? రేపు 20,000 కావాలి, రేపు 20,000 రూపాయలు కావాలి. ఈరోజే ఏమండి ఆ 20,000 మన ఇంట్లో ఉన్నాయనుకోండి, సమృద్ధిగా ఉన్నాం మనం. అందుకే వాక్యం మనకు కనిపిస్తుంది బైబిల్లో, క్రొత్తది వచ్చినను పాతది మిగిలే ఉండును. అంటే ఏదైనా మనకి క్రొత్తగా అందింది ఒక 10,000 అంటే పాతది ఎలాగుంటుందట? మిగిలే ఉంటుంది. పాతది ఎప్పుడూ కూడా అలాగే ఉంది అంటే ఎప్పుడు మనకు కావలసిన మనీ 10,000 కానివ్వండి, 20,000 కానివ్వండి, లేదా 1,00,000 రూపాయలు కానివ్వండి, 2 లక్షలు కానివ్వండి, ఎలాగున మనకి ఎప్పుడు మన చేతిలో డబ్బు అలాగా నిలవ ఉంటా ఉంది అని అంటే దాన్నే సమృద్ధి అంటారు. కాబట్టి మనము సమృద్ధిలోనికి రావాలి, సమృద్ధి మనం పొందుకోవాలి, మన జీవితాల్లో సమృద్ధి కలిగి ఉండాలి మనం. అలా ఉండాలంటే అది ఎక్కడ దొరుకుద్ది? దేవుని మందిరములో దొరుకుద్ది. అలా సమృద్ధి కలిగి మనం జీవించాలంటే దేవుని మందిరానికి రావాలి. దేవుని మందిరంలో సమృద్ధి దొరుకుతూ ఉంది, పొందుకోండి.
మందిరానికి రండి. మందిరములో దేవుడిస్తా ఉన్న ఈ సమృద్ధిని పొందుకుని అనేక మందికి దీవెనకరంగా మార్చబడండి, మార్చబడండి. అలాగనే మన మూడో మాట కూడా మనం చూసినట్లయితే మొదటి దినవృత్తాంతుల గ్రంథము 16వ అధ్యాయము 27వ వాక్యం, ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవి. చూడండి, ఈ మాట ఎంత బాగుందో. నిజానికి ఏమంటే దేవుని సన్నిధిలో ఏం దొరుకుద్దట? ఘనత ప్రభావములు. ఘనత ప్రభావం, ఘనత దొరుకుద్దండి. మన మూడో మాట ఏమంటారంటే ఘనత దొరుకుద్ది. దేవుని మందిరములో ఘనత, దేవుని మందిరములో ఏమండి ఘనత ప్రభావములు దొరుకుతూ ఉన్నాయి. ఈ ఘనతను మీరు పొందుకోవాలి. నిజానికి మైకేల్ పేరడ్ ఏమండి అంతగా ఘనపరచబడ్డాడంటే కారణం, మైకేల్ పేరడ్ అంతగా ఏమండి సన్మానించబడ్డాడంటే కారణం దేవునికి ప్రధానమైన స్థానము ఇచ్చాడు కనుక. ఎవరైతే దేవునికి ప్రధానమైన స్థానం ఇస్తారో వారు ఘనపరచబడతారు. ఒక ప్రాంతంలో ఒక పాస్టర్ గారు ఉన్నారు. ఆయన మీటింగ్ వెళ్తూ ఉన్నాడు. ఆయనకు ఒక వెహికల్ ఉంది, జీప్. ఆ జీప్లో పాస్టమ్మ గారిని ఎక్కించుకుని, తన అబ్బాయిని ఎక్కించుకుని, అలాగే ఒక చిన్న పాస్టర్ని కూడా ఎక్కించుకుని ఎక్కడికి వెళ్తున్నాడు? మీటింగ్కి వెళ్తూ ఉన్నాడు. ఆ మీటింగ్కి వెళ్తా వెళ్తా ఉన్నప్పుడు బంకులోకి వెళ్ళి డీజిల్ కొట్టించుకోవాలి. ఏమంటే బంకులోకి వెళ్ళాడు. బంకులోకి వెళ్ళి డీజిల్ కొట్టించుకున్నాడు. మరలా ఎక్కారు. ఏమండి ప్రయాణం చేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఒక గంట ప్రయాణం చేసిన తర్వాత ఏమండి జీప్లో తన అబ్బాయి లేడు. తన అబ్బాయి లేకపోతే కంగారు పడి జీప్ ఆఫ్ చేసి, అరే ఏంటిది అబ్బాయి లేడు అనేసి కంగారు పడతా ఉంటే పాస్టమ్మ గారు పాస్టర్ గారు ఈ లోగా ఏమండి టైం చూస్తే సరిగ్గా టైం అయిపోతూ ఉంది. గంట సమయం ఉంది. వెనక్కొస్తే ఏమండి వెనక్కొస్తే గంట సమయం అయిపోతుంది, మీటింగ్కి అందుకోలేడు ఆయన. ముందుకెళ్తే మీటింగ్ అందుకోగలుగుతాడు. ఇంతగా అబ్బాయి ఎక్కడ మిస్ అయ్యాడు? బహుశా బంక్లో ఆఫ్ చేసాం కదా, ఏదైనా వాటర్ తాగడానికి వెళ్ళి ఉంటాడు, మనం ఎక్కించుకోకుండా వచ్చేసాం, వెనక్కి వెళ్తే దొరుకుతాడు అన్నట్లుగా పాస్టమ్ గారు మాట్లాడుతూ ఉంటే పాస్టర్ గారేమో వెనక్కి వెళ్తే మీటింగ్ ఆగిపోతుంది, మీటింగ్ మనము హాజరవ్వలేము, ఇది సరికాదు, ప్రధానమైన స్థానం దేవునికి ఇవ్వాలి, మొదట వెళ్ళిపోయి మీటింగ్ చూసుకుని వస్తా వస్తా మనం ఆగుదాం, మన కార్యం దేవుడే చేస్తాడు, దేవుడి కార్యం మనం చేద్దాం అనేసి ఈ పాస్టర్ గారు ఏం చేశారంటే వెనక్కి రాకుండా ముందుకే వెళ్ళిపోయాడు. ముందుకు వెళ్ళిపోయాడు, వాక్యాన్ని మాట్లాడేసాడు, ఆ కుటుంబీకులకు ప్రార్థన చేసేసాడు. ప్రార్థన అయిపోయిన తర్వాత బయలుదేరి బంకు దగ్గరకు వచ్చారు. ఏమండి బంకు దగ్గరకు వచ్చి అడిగితే బంకులో ఉన్నవారు మాకు తెలియదండి అని అన్నారు.
ఏం చేయాలి? పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేసి ఏమండి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళేసరికి ఏమంటే తాళం తీసుంది, తలుపు తీసేస్తుంది. ఇదేంటి తలుపు తీసేస్తుంది అని తలుపు అలా గెంటగానే సోఫాలో అబ్బాయి పడుకుని ఉన్నాడు. అమ్మయ్య, దేవుడి కార్యం మనం చేసాం, మన కార్యం దేవుడు చేసాడు అని లెగ్గొట్టి, ఒరే నువ్వు ఇక్కడికి ఎలాగొచ్చావురా? డాడీ బంకులో వదిలేసి మీరు వెళ్ళిపోయారు కదా, సరిగ్గా మన వీధిలో పలానా అంకుల్ ఉన్నాడు కదా, ఆ అంకుల్ దగ్గరికి నేను వెళ్ళాను, ఆ అంకుల్ కంగారు పడక నేను ఇంటికి తీసుకెళ్తానని మన ఇంటికి తీసుకొచ్చేసాడు, తాళం చేయి గూట్లో ఉంది కదా తీసుకుని నేను పడుకున్నాను ఇంకా అని అన్నాడు. చూడండి దేవుడు ఎంత మంచిగా కార్యం చేశాడు. ఈ మాట ప్రకారంగా మనం ఆలోచన చేస్తే ఈ పాస్టర్ ప్రధానమైన స్థానం దేవునికి ఇచ్చాడు. ఇటు అబ్బాయా అటు దేవుని పనా? ఎప్పుడైతే ఏమండి అబ్బాయి మిస్ అయిపోయాడు అని తెలుసుకున్నప్పుడు వెనక్క రాకుండా దేవుని పని చేయడానికి ముందుకే వెళ్ళాడు. ఇది దేవునికి ప్రధానమైన స్థానం ఇవ్వడం అంటే. మన పనులు ఎన్నప్పటికీ, మన పనులు ఎంత ముఖ్యమైనవైనప్పటికీ నేను అంటాను కదా, ప్రధానమైన స్థానం దేవునికే ఇవ్వాలి. ఎవరైతే దేవునికి ప్రధానమైన స్థానం ఇస్తారో నిశ్చయముగా దేవుడు దీవిస్తారండి, దీవిస్తారు. ఈ మాట ప్రకారంగా మనము మాట్లాడుకుంటే నెహెమ్యా ఏమండి, నెహెమ్యా ప్రధానమైన స్థానం దేవునికి ఇచ్చాడు. మైకేల్ పేరడ్ ఏమండి ప్రధానమైన స్థానం దేవునికి ఇచ్చాడు. ఈ పాస్టర్ గారు ప్రధానమైన స్థానం దేవునికి ఇచ్చాడు. కాబట్టి మనమంతా కూడా ప్రధానమైన స్థానం దేవునికి ఇవ్వాలి అని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ వాక్య ప్రకారంగా మనం ఆలోచన చేస్తే ఏమండి ప్రధానమైన స్థానం ఎవరికి ఇవ్వాలట? దేవునికి. చూడండి, ఒక మంచి మాట మనకు కనిపిస్తుంది. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 29వ అధ్యాయము 1వ వాక్యం. ఇందులో ఒక పదం మనకు కనిపిస్తుంది ఈ వాక్యములో, దేవుని పని బహు గొప్పది అనేది మనం చూస్తాం. అంటే దేవుని పని ఎటువంటిదట? బహు గొప్పది, బహు గొప్పది. ఆదివారం వెళ్ళి పరిచర్య చేస్తున్నప్పుడు ఆ పని మామూలు పన? బహు గొప్పది. దేవుని పరిచర్య బరకాలు వేసిన, ఏమంటే కాంగో కొట్టినా, కాయలు వాయించినా, ఇలాగను మనము ఏమంటే దేవుని సన్నిధిలో ఏం చేస్తున్నప్పటికీ ఈ పనంతా బహు గొప్పది. అందుకే దేవునికి మొదటి స్థానం ఇచ్చి, ప్రధానమైన స్థానం ఇచ్చి దేవుని పనిని చేసేవారిగా ఉండాలి. అప్పుడు మనం ఏం చేసినా దీవెన వచ్చేస్తుంది, అవలేలగా ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తుంది. దేవుని పని మొదటిగా మనం చేయాలి.
నిజానికి ఆదివారం నాడు ఎన్నో పనులు ఉంటాయి. ఆ పనులన్నీ పక్కన పెట్టేసి ఎక్కడికి రావాలట? దేవుని ఆలయానికి వచ్చేయాలి. దేవుని ఆలయంలో ఉంటే మనకి ఏం దొరుకుద్ది? సంతోషం దొరుకుద్ది. దేవుని ఆలయానికి వచ్చేస్తే సమృద్ధి దొరుకుద్ది. దేవుని ఆలయానికి వచ్చేస్తే ఘనత దొరుకుద్ది. ఈ మూడు దొరికాయి అంటే మన జీవితం ఎలాగుంటుంది? చాలా దేవునికి మహిమకరముగా, మన కుటుంబంలో ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఇటువంటి ఆత్మీయ జీవితాన్ని మనము కలిగి ఉండాలి. అందుకే వాక్యాల ప్రకారంగా కట్టుకోవాలి మన ఆత్మీయ జీవితాన్ని. వాక్యాల ప్రకారంగా కానీ కట్టుకున్నాం అనుకోండి, మన జీవితం చాలా బాగుంటుంది. కొంతమంది ఎలాగట వాక్యాన్ని వింటారు, కానీ దాని ప్రకారంగా నడవరు. వాక్యాలు వింటారంతే, ఈ చెవితో వినేసి ఆ చెవితో వదిలేస్తారు. అలాగుంటాయిలే, దేవుని వాక్యాలు కదా, దాని ప్రకారంగా నడిచేది ఎవరు? దాని ప్రకారంగా ఏది బ్రతికేది ఎవరు? ఇంకేమన్నా ఉందా? దాని ప్రకారంగా బ్రతకడమే ఒక్కళ్ళు లేడు. ఆ బైబిలే బోధిస్తూ ఉంది కదా, నీతిమంతుడు ఒకడును లేడు అన్న మాట బైబిల్లోనే ఉంది కదా. నిజమే, ఒకడును లేడు అని అనేక మంది ఈ విధంగా తమ్మును తాము తమాయం చేసుకుని ఏమైనా పాపంలో జీవిస్తూ ఉంటారు, పరిచర్య చేయకుండా జీవిస్తూ ఉంటారు. దేవుని పనులన్నీ కూడా ఏమైనా పక్కన పెట్టేసి సొంత పనులే, సొంత కార్యాలే చేసుకుంటారు. మన సొంత కార్యాలే చేసుకుంటే ఏమండి, మనము దేవుని పిల్లలమా చెప్పండి? తండ్రి పని చేయకుండా మనం ఉంటామా చెప్పండి? ఎవరైనా ఉండగలరా? దేవుని ఆత్మను పొందుకున్న మనము, దేవుని అభిషేకాన్ని పొందుకున్న మనము, దేవుని ఎన్నికలో ఉన్న మనము, ఏమన్నా దేవుని సొత్తైన ప్రజలమైన మనము దేవుని పని చేయకుండా ఉండగలమా? దేవుని పని చేయకుండా బ్రతకగలమా? దేవుని పని చేయకుండా జీవించగలమా మనం? అది జరిగేది కాదు, అది జరగనది అది. కాబట్టి మనమంతా దేవుని పనుల్లో ఉండాలి. మనమంతా కూడా దేవుళ్ళో ముందుకు సాగాలి. దేవుడు పని, దేవుడు పనిని ముందుకు మనం వెళ్తే మన జీవితాలన్నీ బాగుంటాయి. ఈ మాటల ప్రకారంగా ప్రతి ఒక్కరూ కూడా ఏమైనా ముందుకు సాగండి, దేవుని పనులు చేయండి, మెండైన ఆశీర్వాదాలు మీరంతా పొందుకోండి. ప్రధానమైన స్థానం దేవునికే ఇవ్వండి. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభించండి. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసు క్రీస్తు అయ్యా, ఇదిగో ప్రభువా ప్రార్థన చేస్తూ ఉండగా మీ కృపాక్షేమములు మెండుగా కలగ చేయండి.
మా అందరితో అయ్యా మాట్లాడిన మాటలను బట్టి వందనాలు, స్తోత్రములు. మీకే మహిమ కలుగునుగాక. ప్రధానమైన స్థానం మీకే ఇవ్వాలని మీరు తెలియజేశారు ప్రభువ, వందనాలు, స్తోత్రములు. అలాగనే ప్రభువ దేవా యేసుక్రీస్తు ఈ వాక్యము ఎందరైతే విన్నారో వారందరినీ దీవించండి ప్రభువ. మీ దీవెన ఆశీర్వాదములు వాక్యాన్ని విన్న అయా అందరి మీద ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభువ. అలాగనే ఇదిగో ఈ నెలలో డిసెంబర్ నెలలో అనేక చోట్ల క్రిస్మస్లు జరుగుతూ ఉన్నాయి ప్రభువ. ఎక్కడైతే జరుగుతూ ఉన్నాయో అన్ని ఘనముగా జరిగింపచేయండి. వాతావరణాన్ని ప్రభు అనుకూలపరచండి, అన్నీ కూడా మంచిగా జరిగింపచేయండి. ఈ కొద్ది ప్రార్థన ఆలకింపచేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.